ఆహా, ఎంతటి అద్భుతంగా ఉంది ఈ యజ్ఞవాటిక! మహత్తరమైన దృశ్యం. ఈ గొప్ప వేడుకకు సమస్త లోకాలలోని జనులు, ఋషులు, దేవతలు అందరూ తరలి వచ్చినట్టున్నారు. నా తల్లి ప్రసూతి, నా తోబుట్టువులు, వారి కుటుంబాలు ఎంతో వైభవంగా ఉన్నారు. నా తండ్రి దక్ష ప్రజాపతి త్రిమూర్తులలోనే బ్రహ్మ విష్ణుమూర్తులను పిలిచి నా పతిని పిలవటం మరచిపోయినట్టున్నారు. ఈశ్వరుడు లేని యాగం ఎవరు చేస్తారు? నా తండ్రికి గుర్తు చేయాలి. త్వరగా రండి.
సభాసదులారా, సావధానులై ఉండండి. జగజ్జనని శాంకరి వేంచేస్తున్నారు. త్రిలోక పూజితుడైన మహాశివుని అర్ధాంగి సతీదేవి వస్తున్నారు.
తల్లి, నీ రాకతో ఈ ఆధ్వర ప్రాంగణం పావనమైనది. లోకేశ్వరుడైన ఆ మహేశ్వరుడెక్కడ తల్లి? ఇంకా రాలేదే?
దధీచి మహర్షి, ఇది ఈశ్వరునికి ఆహ్వానం లేని యాగమట. అందుకే బ్రహ్మ విష్ణువులకి తెలిసి వాళ్ళు రాలేదు.
దక్ష, ఏమిటి విపరీతం? ఆ సర్వేశ్వరుడు లేని యాగమా? ఇది లోక విరుద్ధం, తప్పు.
ఈ విషయం నాకే కాదు, ఇక్కడున్న అందరికీ తెలుసు, తెలిసే వచ్చాను.
దధీచి, ఆ శ్మశానవాసిని ఇలాంటి వైభవమైన వేదికకు పిలువమంటావా? మతిపోయిందా?
పరదం చితాస్థిభస్మ కపాల జటాధరుండు ఫణేత భూచరుడు పిశాచముఖుడని సేంపురమౌ అలవలంచెవెవ్వరుని ఒకడీవు దక్క ఒకడీవు దక్క మరి వాక్పతి ముఖ్యులు నమ్మహాత్ములు సచ్చరణ సరోజరేణువులు సమ్మతి దాల్చురు మస్తకములై. అయినా ఇలాంటి అయినా ఇలాంటి అపచార యజ్ఞాన్ని మీ ప్రోత్సహించే ఋషి ఎవరు ఉండరు.
జ్ఞానంలో అందరికంటే అధికుడిని, ఆ త్రిమూర్తుల కన్నా తేజ సంపన్నుడిని.
నేను నిర్వహిస్తాను ఈ యజ్ఞాన్ని. నన్ను ఎవరు ఆపుతారు? యజ్ఞంలో శివుడికి హవిస్సు ఇవ్వవలసిన పని లేదు.
ఇక్కడ ఇందరున్నారు. మీరు దక్ష ప్రజాపతిని చూస్తూ భయపడుతూ ఉండొచ్చు గాక. నేను ఈ నీచ కార్యాన్ని చూస్తూ ఇక్కడ ఉండలేను.
అమ్మా, తోబుట్టువులారా, మీరు కూడా ఈ దుర్మార్గ వర్తనాన్ని చూస్తూ ఎందుకు మౌనంగా ఉన్నారు?
సతీ, నేను నా భర్త మాటకి బద్ధురాలిని. నువ్వు నీ భర్తకి ఎలా గౌరవం కోరుకుంటున్నావో నేను అలానే నా భర్తకి గౌరవం కోరుకుంటున్నాను.
అమ్మా, సతి వచ్చినా పలకరించవద్దు అని కదా తండ్రి ఆజ్ఞ. మాట్లాడితే మన మీద కూడా ఆయనకి ఆగ్రహం వస్తుందేమో.
తండ్రి, నువ్వు ఇంతకు మునపెన్నడూ జరగని గొప్ప యాగం తలపెట్టావని నేను ఎంతో ఆనందించాను. కానీ నీ మిగతా కుమార్తెలను, ఇరవై ఏడు దత్తపుత్రికలను, అల్లుళ్లను పిలిచి కన్న కూతురునైన నన్ను, నా భర్తని పిలవలేదు. అయినా సరే వగచక నా ఇంటి సంబరానికి నాకే పిలుపెందుకు అని ఎంతో ఆనందంగా వచ్చాను.
నీ భర్త మామగారినైన నన్ను గౌరవింపకుండా పొగరుగా ప్రవర్తించాడు. నాకంటే అధికుడు అనుకుంటున్నాడు. పుర్రెలు మెడలో వేసుకుని, జంతు చర్మం కట్టుకుని, బూడిద పూసుకు తిరిగే అనాగరికుడు. చూడు, నా ఒక్క పిలుపుతో ఎంతమంది యజ్ఞానికి వచ్చారో. ఆ శివుడి కంటే నేనే గొప్పవాడిని.
దక్ష, ఆ లోకేశ్వరుడు నన్ను వెళ్ళవద్దని వారిస్తున్నా నేను వచ్చాను. నువ్వు గర్వాంధకారంతో ఉన్నావు అని తెలిసి వచ్చాను. నా కన్న తండ్రివైన నిన్ను పాప మార్గం నుండి రక్షించాలని ఆతృతతో వచ్చాను. నన్ను నిరాదరణకి గురి చేసిన, అవమానించిన నేను సహించగలను. కానీ ఒక్కటి కన్నా నీవే గొప్పవాడివని ఆ స్వామిని అనాగరికుడంటావా?
చంద్ర, మామగారితో వెళ్ళోదానికి కూడా వెనకాడక నిన్ను ఇద్దరు రాపడాన్ని దక్షుని నుండి రక్షించిన ఆ పరమశివుడికిక్కడ అవమానం జరుగుతుంటే మిన్నుకుంటావా? పిరికి పందా!
నేనేం చేయగలను? ఒకవైపు సాక్షాత్తు త్రిమూర్తుల నుంచి వరాలు పొందిన అజేయ శక్తిమంతుడు దక్ష ప్రజాపతి, మరోవైపు అసదాశివుడు.
నా పతిని ఒక్కడిని అనటం ఎందుకు? ఇక్కడ ఎంతమంది లేరు? వాళ్ళు పిరికి పందులు కారా? ఈ యాగానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మా తండ్రి దక్షుడి కోపానికి భయపడే.
ఓం నమః శివాయ అన్న శబ్దం ఈ సమస్త జగత్తుకి మూలాధారం. పరమశివుడే సకల వేదసారం. బ్రహ్మ విష్ణువులే ఆ మహేశ్వరుని ఆది అంతములను తెలుసుకోలేకపోయారే.
ఈ సత్యం తెలిసిన ఎంతో మంది వేదవతులు, మహర్షులు, దేవతలు ఉన్న ఈ ప్రాంగణంలో శివనిందలే జరుగుతుంటే మిన్నుకుంటారా? శివనింద చేయవచ్చని ఏ శాస్త్రం చెప్పింది? ఈ ప్రజాపతికి భయపడి శివనింద ఉపేక్షించిన మీరు తిరిగే సవాలు మీకు శివమే లేదు.
హే, పిలువని పేరంటానికి నిన్ను ఎవరు రమ్మన్నారు? సిగ్గు లేదా? అవునులే, నీ భర్త బిచ్చగాడు కదా.
పిశాచ రాక్షస గణాలని ఆధీనంలో ఉంచుకుని మానవాళికి ఏ ఆపద రాకుండా కాచే ఆ మహాశివుడే వినాశనం. దేవదేవ ప్రాణేశ్వర, ఈ తుచ్చుడైన దక్షుడు నా తండ్రి అని చెప్పగలిగే ఈ శరీరంతో పరమ పూజ్యుడైన మిమ్మల్ని సేవించాలంటే నాకు మనసు ఒప్పట్లేదు. శివనింద విన్న ఈ పాప శరీరం మూలాధార చక్రస్థానం నుండి జనించిన అగ్నితో కడిగి మళ్ళీ జన్మిస్తాను. కేవలం నీకోసమే జన్మిస్తాను. హర హర మహాదేవ. వం సం శం సం.
ఆగండి, మించిపోయేదేమీ లేదు, కొనసాగిద్దాం, కూర్చోండి.
ఆపు. సృష్టిని విస్తరింపచేసే భారతని శక్తిని ఆ బ్రహ్మ నీకు ఇస్తే మదాంధకారంతో నువ్వు అభిమానవతి పూజరాలు అయిన సతీదేవిని అవమానించి శరీరాన్ని విజయం చేశావు. నువ్వు తప్పక శిక్ష అనుభవిస్తావు.
మంచిది కాదు. మరొక మంచి ముహూర్తానికి యజ్ఞం ఆరంభిద్దాం.
స్వామి, మీరింత కఠిన హృదయులయ్యారేమి? కన్న కూతురు కళ్ళ ముందు అగ్నికి ఆహుతి అయితే పట్టించుకోలేరు.
ఆ, ఏమిటి? ఏమి ఏం జరుగుతోంది? ఏం జరుగుతోంది?
ఆకాశాన్ని కప్పేస్తున్న ధూళి ఏమిటి? ఇది ప్రళయమా? నా ప్రచండ కాంతి సైతం మసకబారిపోతోంది.
అత్యంత శక్తివంతుడనైన నేను కూడా ఇంతటి పెనుధూళి సృష్టించలేను. ఇది ఖచ్చితంగా ప్రళయమే. నే చెప్తాను. ఆది నీలకంఠుడి ఇమదైత్యారాతి తస్తోష్టుడై మాదిపూడి మఖేంద్ర ఘోషమున భీమ ప్రక్రియ
విద్యుద్వహ్ని సితాసముచ్చయముచిన్ వెలిగొండు చంచచ్చటన్ సత్యక్రోధము తోడబొచ్చి వైచన్ మాచక్రమధ్యమునన్. సతీ మరణ వార్త విన్న రుద్రుడు మిక్కిలి క్రోధముతో తన జటాజూటం నుంచి ఒక భయంకరమైన వీరుణ్ణి మీ పాపాత్ముల అంతు చూడడానికి సృష్టించాడు.
ఆ మహాశివుని కోపం అంటే మహావినాశనమే. నంది, భృంగి, పిశాచ, రాక్షస గణాలు ఇటువైపుగా వస్తున్నాయి. వారికి ముందు ఒక భయంకర రూపుడైన వీరుడు రౌద్రంగా పరిగెత్తుకొస్తున్నాడు.
వికటరోష భయంకర ధృతి దుర్నిరీక్ష దుస్సహ తేజో మణిమదనర్చి ఘన వికీర్ణ జటాబంధ సహితుడగుచు నకిల సంహార కారణుండైన తించు. ఆ వీరుడు ఎవరనుకున్నాం? వీరభద్రుడు. సాక్షాత్తు పరమశివుని జటాజూటం నుంచి, క్రోధాల నుంచి జన్మించి చూచుటకు రెండవ రుద్రుని వలె ఉన్నాడు. ఆయన సుదీర్ఘమైన నల్లని శరీరం ఆకాశాన్ని అంటుడు కాలమేఘమేమో అని భ్రాంతి కలిగిస్తున్నది. తల వెంట్రుకల పగపగమండే మంటల ప్రజ్వలనంలా ప్రకాశిస్తున్నాయి. వేయి చేతులలో అసంఖ్యాకమైన ఆయుధాలు మెరుస్తున్నాయి. శివుని శత్రువులకు ఆయన్ని చూసినంతనే గుండెలవిసిపోతాయి.
నాకన్నా శక్తివంతులా ఈ ప్రమద గణాలు? ఈ బెదిరింపులకు భయపడని మహాబలశాలి పవనుడు. నేను పెనుగాలి సృష్టించి వాడిని ఆపుతాను. ఆశ్చర్యం, నా శక్తి వాడిని ఏమాత్రం ఆపటం లేదు.
కుంభిని ద్రెత్తునో జముని గుండెలు చెండుదునో, సురాచల స్తంభము ద్రెత్తునో, సురల చట్టలు చీరుదునో, కలాంగి దిక్కుంబుల ద్రెత్తునో, యతుని క్రోమన గింతునో, సూర్య చంద్రుల జృంభల మెల్ల మార్పుదునో, చుక్కలడుతునో పార్వతీశ్వర. తండ్రి, నిన్ను అవమానించిన వారి నాలుకలు ఆ పనులు విని మిన్నుకున్న చెవులు, నా తల్లి అగ్నికి ఆహుతి అవుతుంటే చూసిన కళ్ళు, కదలని కాళ్ళు, ఆపని చేతులు అన్నిటినీ నీకు తర్పణం చేస్తా. ఆ, ఆ, ఆ.
వీరభద్ర, నీ శక్తి ఇంతేళ్ళుగా నేను ఎదరించి చూశాను.
ఓయ్ అహంభావి, అందరికన్నా జ్ఞానాన్ని ప్రకటించుకున్నావంట అంట. శివుని గొప్పతనం ఏమిటి చదువు వ్యర్థం. శివుని కలుని జన్మ వృధా. శివుని దూషిస్తూ తిప్పిన మీసం ఇదేనా? పీకేస్తాను. ఆ.
చంద్ర విశ్వాసఘాతకురాని తన తలపై దాల్చి చంద్రచూరునిగా కీర్తింపబడుతున్న ఆ స్వామిని విస్మరిస్తావు? నేనేం చేసిన పాపం లేదు.
నువ్వు క్షమించి విడిచిపెట్టు.
నువ్వు క్షమార్హుడివి కాదు, కానీ నువ్వు లేకపోతే దివరాత్రులు ఆగిపోతాయని వదిలేస్తున్నాను. పో.
దక్ష కుతిలానుడా, సర్వేశ్వరుడైన నా తండ్రి మహాదేవుని తిడుతావా? ఆయన కన్నా అధికుడు నన్ను ప్రేలాపిస్తావా? నా తల్లి లోక పావని సతిని అవమానించి మరణానికి కారకుడయ్యావు. అహంకారంతో నువ్వు చేసిన పాపానికి మృత్యువే నీకు తగిన శిక్ష.
ఆగు వీరభద్ర, ఆగు. ఈ పవిత్ర యజ్ఞవాటికలో ఈ హింస తగదు. ఈ ప్రజాపతిని చంపితే ఈ విశ్వ సృష్టి కార్యక్రమానికి విఘాతం కలుగుతుంది. దేవతలారా, ప్రమదగణాలతో పోరాడండి. ఈ వీరభద్రుని నిలువరించండి.
వీరభద్ర, నువ్వు దక్షుని సంహరించడానికి నేను అనుమతి అయ్యాను. ఈ చక్రాయుధంతో నిన్ను అడ్డగిస్తాను. ఆ, నా చక్రాయుధం పని చేయట్లేదు. ఈ వీరభద్రుడు మహాశక్తిశాలి. బ్రహ్మ, ఈ అరవీర భయంకరమైన ప్రమదగణాలని ఆపడం ఆ దేవసైన్యం వల్ల కాదు. వీ ఈ వీరభద్రుడు సాక్షాత్ ఆ ప్రళయకాల రుద్రుడే. వీటిని ఆపాలంటే ఆ సర్వేశ్వరుని వల్లనే సాధ్యం. ఆయననే సాయం అడుగుదాం. ఓం నమః శివాయ.
శివుడు వినాశనమైపోయాడు. సతీ, నీ తండ్రి వంటి అహంకారుల ఇంటికి వెళ్ళటం తగదు అన్న కదా, ఇప్పుడు నువ్వు నాకు దూరమయ్యావు. నీవు లేని నేను ఎలా ఉండగలను? ఇంతమంది ఈ దౌష్ట్యం చూస్తూ అచేతులై చూస్తూ ఉండిపోయారు. వీరిని ఇప్పుడే నా మూడో కంటితో భస్మం చేస్తాను.
పరమేశ్వర, దేవ, దానవ, మనుష్య, యక్ష, కిన్నెర, కింపురుష, భూత, ప్రేత, పిశాచ, జంతు, కీటిక సమస్త ప్రాణకోటిని సమదృష్టితో చూస్తూ మంత్ర, తంత్ర, ధ్యాన, జపములనే కాదు, స్మరణ మాత్రాన అభయమిచ్చి కాచు భోళా శంకరుడు నీవు. నీవే ఇలా ఆగ్రహిస్తే ఎలా స్వామి? జగత్పిత పాహిమాం.
ఒక స్త్రీ అవమానించబడుతుంటే మిన్నుకున్నాను. వీరిని క్షమించమంటున్నావు, అర్హత లేదు. కానీ నీ మాట మన్నించి విడిచిపెడతాను.
ఈ దక్షుడు చేసిన పాపం కూడా క్షమించరానిదే, కానీ ఈ ప్రజాపతి లేకపోతే నా సృష్టి కార్యానికి విఘాతం కలుగుతుంది కదా స్వామి. కావున అతని అహం అణిగేట్టు, అదే సమయంలో అతను జీవించేట్టు చూడు.
మహాదేవ, నా పతిని క్షమించి కరుణించు స్వామి.
నా ప్రాణేశ్వరి సతియే నన్ను వదిలిపోయాక ఇక ఈ లోకం, ఇక ఈ దక్షుడు బ్రతికితే ఎంత, చస్తే ఎంత, ఏదో ఒక మేకముఖం వేసుకొని బ్రతుకుగాక. ఇక ఈ లోకంతో నాకు పని లేదు. నేను యోగ తపస్సుకి వెళ్తాను.
నీలకంఠ, పతివ్రత నీ గొప్పతనం తెలుసుకోలేకపోయాను. తెలుసుకోలేక మూర్ఖుడయ్యాను. క్షమించు కరుణ సాగర, క్షమించు.
మూలమీ నమః శివాయ, ముఖ్యమీ నమః శివాయ, శీలమీ నమః శివాయ, శిఖరమీ నమః శివాయ, సుపదమీ నమః శివాయ, శుద్ధమీ నమః శివాయ, నిపుణమీ నమః శివాయ, నిత్యమీ నమః శివాయ, గగనమీ నమః శివాయ, గర్తమీ నమః శివాయ, నిగమమీ నమః శివాయ, నిఖిలమీ నమః శివాయ, వీరమీ నమః శివాయ, విమలమీ నమః శివాయ, సారమీ నమః శివాయ, సౌఖ్యమీ నమః శివాయ, ధనదమీ నమః శివాయ, ధన్యమీ నమః శివాయ, జననమీ నమః శివాయ, జన్యమీ నమః శివాయ, యోగమీ నమః శివాయ, యోగ్యమీ నమః శివాయ, భోగమీ నమః శివాయ, భోగ్యమీ నమః శివాయ, సరసమీ నమః శివాయ, సత్యమీ నమః శివాయ, పరమమీ నమః శివాయ, బ్రహ్మమీ నమః శివాయ.
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
ఇందులోని ఇందులో ప్రతి పదం ఆయన రాశారు. ఫణి గారు రావాలి. మనం పద్యాలు అప్పు తెచ్చుకున్నాం కానీ ఫణి గారు రాశారు ప్రతి డైలాగ్.
సాకేత్ చేతులు.